హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక పరిహారం గురించి ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. అది కూడా తుఫాను కంటే వేగంగా రిజల్ట్ వస్తుందండి. అది ఏ విషయంలో అంటే, ఈ వీడియో చూసిన ముప్పై నిమిషాల్లో మీరు కోరుకున్న వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. ఎందుకంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాట గురించి, ఒక బీజాక్షరం గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఎంత పవర్ఫుల్ అంటే మీకే అర్థమవుతుంది రిజల్ట్ వచ్చాక. మీకు కావాల్సింది ఒక్క గ్లాసు నీళ్ళండి. ఒక్క గ్లాస్ నీళ్లతో మీకు కావాల్సిన వాళ్ళని మీరు సొంతం చేసుకోవచ్చు. అది కూడా ముప్పై నిమిషాల లోపు. వారు ఏదో విధంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మరి అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏ రోజు చెయ్యాలి అని అంటే, ముందుగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికైతే ఉంది అని మీ మనసు కనిపిస్తుందో వాళ్ళకు షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమోరు తల్లి జ్యోతిష్యలం. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అలాగే వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. కొద్ది రోజుల క్రితం మన ఛానల్లో నితికా ఏంజల్ గురించి ఒక త్రీ పార్ట్స్ అప్లోడ్ చేశానండి. చాలా మంచి అప్లాజ్ వచ్చింది. కొంతమంది జరిగిందని, కొంతమంది ఇదంతా ఫేక్ అని కొట్టిపారేస్తూ, ఇంకొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఇట్లా జరిగింది. అందులో ఒకరు కామెంట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నానండి, సాయి సుమన్ గారు. మేడం మీకు చాలా చాలా thanks ma'am, ఎందుకంటే నేను మీ వీడియోస్ టూ డేస్ నుంచి చూశాను. ఆ టైంలో నేను చాలా మనీ అవసరం వల్ల సఫర్ అవుతున్నాను. మీ వీడియోస్ చూసి నమ్మకంతో నేను మీరు చెప్పినట్టు చేశాను. కానీ నీతికా అవధూత ఏంజల్ నాకు త్రీ డేస్లో నాకు కావాల్సిన అమౌంట్ నాకు హెల్ప్ చేసిన మీ వీడియోస్కి, మీ నమ్మకానికి మాలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. కానీ మీరు అన్నట్లుగా మెయిన్ ఇక్కడ నమ్మకం కావాలండి. Thank you madam అంటూ ఇక్కడ తన జరిగింది అన్నట్టు ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ని మనకు అందించారండి వారు. నమ్మకంతో చేస్తే జరిగిందంటూ ఏది ఉండదండి. మీరు నమ్మకంతో చెయ్యక జరగలేదని ఫేక్ అని మాత్రం కొట్టిపారేయకండి. ఇంకా తుఫాను కంటే వేగంగా రిజల్ట్ వచ్చేటటువంటి ఈ పరిహారం ఏంటి?
నిజంగా ముప్పై నిమిషాల్లోనే మాకు కావాల్సిన వారు, మేం కోరుకున్న వారు, మాకు దూరమైన వారు మాకు కాంటాక్ట్ అవుతారా అంటే అవుతారు తప్పకుండా. ఎప్పుడు? మీరు నమ్మకంతో నమ్మి చేసినప్పుడు. ఏదైనా నమ్మితేనే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అనే మాట మనం వింటూనే ఉంటాం. మనం నమ్మి చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మనం నమ్మకంతో చేసినప్పుడు భగవంతుడు, యూనివర్స్, ప్రతి ప్రకృతి అన్నీ కూడా మనకు హెల్ప్ చేస్తాయి. ఎందుకంటే ఇంత నమ్మకంగా ఉన్నారు ఈ వ్యక్తి, ఈ వ్యక్తి నమ్మకాన్ని గెలిపించాలి అని మన సంకల్పాన్ని చూసి ఆ దేవతలు సైతం మనకు వారి సహకారాన్ని అందిస్తారు. అలా మీకు నిజంగా అవసరం ఉందా? ఈ వీడియో అవసరం ఉందా? నిజంగా మీరు మీకు దూరమైన వ్యక్తుల్ని కోల్పోయి దూరం చేసుకొని బాధపడుతున్నారా? లేదా ఎవరినైనా మీరు ఇష్టపడుతూ వారితో ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ ఉన్నారా? లేదు భార్యాభర్తలు ఎంతో కాలంగా చాలా ప్రేమగా అన్యోన్యంగా ఉన్నామండి, కానీ ఈ మధ్య ఎందుకో సడన్గా గొడవలు మొదలయ్యాయి. ఒకరిని చూస్తే ఒకరికి పడటం లేదు. లేదు నా భర్త నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, నాకు ప్రేమ పంచటం లేదు, నన్ను అర్థం చేసుకోవట్లేదు, నాతో సరిగ్గా ఉండటం లేదు. లేదు నా భార్య అండి నన్ను అస్సలు అర్థం చేసుకోవటం లేదండి, తన ధోరణిలో తను ఉంటుంది, తన ఆలోచనల్లో తను ఉంటుంది, నన్ను చీటికి మాటికి వేధిస్తుంది. ఇలా లేదా మధ్యలో థర్డ్ పర్సన్ ఎంట్రీ అవటం, దీనివల్ల ఇలా ఉన్నారా? దానికోసం మీరు చేసుకోవచ్చు. లేదు ఇద్దరు ప్రేమికులు ఎంత సిన్సియర్గా ప్రేమించుకుంటున్నారో, ఎన్నో ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారో, ఒకరు లేకపోతే ఒకరు బ్రతకలేం అన్నట్టుగా ఉంటున్నారు. పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు, లైఫ్లో సెటిల్ అయ్యాక పెద్దవాళ్ళను ఒప్పించి మరీ చేసుకుందామని వెయిట్ చేస్తున్నారు. ఆ గ్యాప్లో మీ ఇద్దరి మధ్య గ్యాప్ వస్తుంది. అది మాట మాట పెరగటం వల్ల కావచ్చు, చిన్న చిన్న కారణాలు కావచ్చు, మూడవ వ్యక్తి గురించి కావచ్చు, ఏదో ఒకటి. ఆ కారణం వల్ల మీరిద్దరు దూరం అయిపోతారు. జీవితాంతం కలిసి బ్రతకాల్సిన మీరు ఒక చిన్న తొందరపాటు నిర్ణయంతోనో ఆలోచనతోనో దూరం అయిపోతారు. ఇక ఒక వ్యక్తి అయితే మొండిగా ఉండిపోతారు అందులో, ఇంకా రెండవ వ్యక్తి అస్సలు ఉండలేరు. తను కావాలి, తను మాట్లాడటం లేదు, తను నన్ను బ్లాక్ చేశారు, నాతో మాట్లాడాలి, నన్ను అన్బ్లాక్ చెయ్యాలి. వాళ్ళ గొంతు వినకపోయినా, వారి మాట వినకపోయినా, వారి వాయిస్ వినకపోయినా నాకు పిచ్చెక్కేలాగా ఉంది, వారితో నేను ఎలాగైనా మాట్లాడాలి, వారు కావాలి నాకు, ఏదో పొరపాటు జరిగిపోయింది, మళ్ళీ మేమిద్దరం ఒకటవ్వాలి, ఇలా ఆలోచిస్తూ చాలామంది గడిపేస్తూ ఉంటారండి. ఇలాంటి వారందరూ కూడా ఈ ఒక్క పరిహారంతో, ఒక్క గ్లాస్ నీటితో మీకు దూరమైన వాళ్ళని, మీరు కోల్పోయిన వాళ్ళని మీరు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రా రప్పించుకోవచ్చు. అది కూడా కేవలం ముప్పై నిమిషాల్లో తుఫాను కంటే వేగంగా.
మరి ఇలా వశీకరణలు చేయటం, ఆ ప్రయోగాలు ఈ ప్రయోగాలు చేసి రప్పించుకోవటం మంచిదేనా, కరెక్టేనా అంటూ చాలా మందికి డౌట్స్ వస్తూ ఉంటాయండి. తప్పే కాదండి. ఇప్పుడు పెళ్ళి ఎందుకు చేస్తారండి? ఇద్దరు వ్యక్తులు ఒక కలయిక, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటేనే ఇటువైపు ఫ్యామిలీ అటువైపు ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఆ ఇద్దరి మధ్య ఏదైనా చిన్న మనస్పర్ధలు వచ్చినా, ఏవైనా కారణాల వల్ల గొడవలు మొదలైనా రెండు ఫ్యామిలీలు డిస్టర్బ్ అయిపోతాయి. అలాంటప్పుడు ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి అంటే ఉన్నట్టు ఉన్నట్టు సడన్గా మారిపోతారు, లేదా అర్థం చేసుకోవటం లేదు, తన ప్రేమను సరిగ్గా పంచటం లేదు, పట్టించుకోవటం లేదు, నిర్లక్ష్యం చేస్తున్నారు, లేదా వేరే అంటే ఇంకొక సైడ్ అట్రాక్ట్ అయిపోయారు. అప్పుడు ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి, ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, పిల్లలు డిస్టర్బ్ అవుతారు. దాన్ని సరిచేసుకోవటమే ఈ పద్ధతి. వశీకరణ అంటే తప్పు కాదండి ఇది. ఇద్దరు ప్రేమికులు ఎంతో కాలంగా ప్రేమించుకున్నారు, కలలుగన్నారు, జీవితాంతం ఇలా ఉండాలి అలా ఉండాలని ఊహించేసుకున్నారు. అలా వాళ్ళ కలల సౌధం కట్టుకున్నప్పుడు అకస్మాత్తుగా మాట్లాడకుండా వేరొక వైపు అట్రాక్ట్ అయిపోతే ఆ కలల సౌధం అన్నది కూలిపోతుంది. అంటే కోపంలో ఉన్న వ్యక్తి, రెండవ పక్క అట్రాక్ట్ అయిన వ్యక్తి వాళ్ళు బాగానే ఉంటారు. ఇటువైపు ఉన్న వారి మీద పడుతుందండి ఎఫెక్ట్, మామూలుగా పడదు. కొంతమంది డిప్రెషన్ లేక వెళ్ళిపోతారు, కొంతమంది సూసైడ్ దాకా వెళ్ళిపోతారు. అలాంటప్పుడు తన బంధాన్ని తను తిరిగి తెచ్చుకోవటమే కదా ఈ వశీకరణ అంటే. ఇక్కడ చెడు మాట అన్నదానికి ఇక్కడ ఆస్పదం ఎక్కడుంది? లేదు కదా. తన వ్యక్తిని, తన బంధాన్ని, తన రిలేషన్ని తను కాపాడుకోవటమే వశీకరణ అంటే. దానికోసం మీరు ఏదో మాయలో మంత్రాలో ఇట్లా చేయట్లేదు కదా. చాలా సింపుల్గా ఒక స్విచ్ వర్డ్ లేదా ఏంజల్ నెంబర్, ఒక దైవిక మంత్రం, ఇంతే. ఇది రిజల్ట్ వచ్చినా రాకపోయినా కూడా, అంటే వస్తుంది రిజల్ట్ రాకపోయినా కూడా పెద్ద నష్టమైతే ఉండదు. ఎవరికి కీడు చేసేది, హాని చేసేది కాదు. ఒకవేళ రిజల్ట్ లేకపోతే, ఏ కారణం చేతో సరిగ్గా చెయ్యకపోతే, నమ్మకంతో చెయ్యకపోతే రిజల్ట్ రాకపోవచ్చేమో, నష్టమైతే జరగదండి. ఇక మీరు ఏం చెయ్యాలి అంటే, ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు, మీకు ఎప్పుడు అనుకూలంగా ఉంటే అప్పుడు. కాకపోతే ఉదయం సాయంకాలం మీరు పూజ చేసే సమయంలో చేస్తే చాలా మంచిది. అలా కాదు మేము ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేసుకుంటామంటే అట్లా కూడా చేసుకోవచ్చు. మరి నాన్ వెజ్ తిని చెయ్యకూడదు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే ఇది ఒక అమ్మవారికి సంబంధించినటువంటి ఒక మంత్రం కాబట్టి, అది కూడా శ్యామలాదేవికి సంబంధించినటువంటి ఒక మంత్రం. శ్యామలాదేవి అంటేనే చాలా చాలా పవర్ఫుల్ అండి అమ్మ. మనం మనస్ఫూర్తిగా మాకు ఈ కష్టం ఉందమ్మా అంటే క్షణాల్లో కూడా కష్టాన్నంతా కరిగించేస్తుంది.
అంతటి పవర్ఫుల్ అయినటువంటి అమ్మ మంత్రాన్ని ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. మీకు మీ భర్త సరిగ్గా మీతో మాట్లాడటం లేదు, మీతో సరిగ్గా ఉండటం లేదు, అర్థం చేసుకోవట్లేదు, మీరు ప్రేమించిన వ్యక్తి లేదు, పిల్లలు కూడా కొంతమంది చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారండి. వాళ్లకు చేసుకోవచ్చు, స్నేహితుల కోసం చేసుకోవచ్చు, మీకు ఇష్టమైన వ్యక్తుల కోసం చేసుకోవచ్చు, వాళ్ళకి వీళ్ళకి అని కాదు, ఎవరి మీదైనా కూడా చేసుకోవచ్చు. అంటే మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ తక్కువ ఉంది, మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అని అన్నప్పుడు మీ బంధాన్ని ఏ బంధమైనా అవ్వనివ్వండి నిలబెట్టుకోవాలన్నప్పుడు ఇది తప్పకుండా చేసుకోవచ్చు. ఒక గ్లాసు నీళ్లు తీసుకోండి. గ్లాస్ నీళ్ళు తీసుకున్నాక ఏం చేస్తారంటే మీ కుడి చేతిని గ్లాస్ మీద పెట్టండి. నీళ్ళు అన్ని ఆ నీళ్ళల్లోకి మీ వేళ్ళు మునిగేటట్టు పెట్టండి. అంటే నీటికి మీ స్పర్శని ఇవ్వాలి మీరు. అలా మీ స్పర్శను ఇచ్చాక వారి పేరును చెప్పుకోండి. మీరు ఎందుకు దూరం అయిపోయారు, వారి వల్ల దూరం అయినందుకు మీరు ఎంత బాధపడుతున్నారు, వారు తిరిగి మళ్ళీ నా జీవితంలోకి రావాలి, నన్ను అర్థం చేసుకోవాలి, మేమిద్దరం హ్యాపీగా ఉండాలి, మా మధ్య గొడవలు అన్నవి రాకూడదు, ఇంతకుముందు వచ్చినవన్నీ కూడా జరిగిపోవాలి, ఇలా లైఫ్ లాంగ్ మేము కలిసి ఉండాలనే సంకల్పం చెప్పుకోండి. ఒకవేళ మీ ఇంట్లో శ్యామలాదేవి ఫోటో ఉంటే అమ్మ ఫోటో ముందు చేయండి. లేదంటే పూజా రూమ్లో కూర్చుని దేవుడి దీపం వెలిగించి ఆ దీపపు వెలుగులో శ్యామలాదేవిని ఊహించుకుంటూ అమ్మని తలుచుకుంటూ మీరు ఒక మంత్రం చెప్పాల్సి ఉంటుందండి. ఈ గ్లాస్ అనేది దేవుడి రూమ్లోకి తీసుకువెళ్ళండి. కూర్చొని చక్కగా దీపారాధన చేసి గ్లాసు ముందర పెట్టుకొని ఆ నీళ్ళలోకి మీ కుడి చేతి ఐదు వేళ్లు మునిగేటట్టు చేసి మీ స్పర్శను నీటికి ఇచ్చి మీ సంకల్పం చెప్పుకొని తర్వాత ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మంత్రం చెప్తాను, స్క్రీన్ మీద ఇస్తాను, వీడియో స్కిప్ చేసి మళ్ళీ మంత్రం లేదు అనకండి, సరేనా? ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. మంత్రం ఏంటంటే ఓం హ్రీం క్లీం హుం మాతంగై ఫట్ స్వాహ. ఓం హ్రీం క్లీం హుం మాతంగై ఫట్ స్వాహ. ఈ మంత్రం చెప్పేటప్పుడు మీ వ్యక్తి పేరు, మీ పర్సన్ పేరు చెప్పుకుని తర్వాత ఈ మంత్రం చెప్పాలండి. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసారి చెప్పండి. ఇరవై ఒక్కసారి చెప్పాక మీరు ఏం చేస్తారో, ఆ నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి మీరు కోరుకున్న, మీకు దూరమైన, మీకు ఇష్టమైన వ్యక్తి మీద చల్లండి. భార్యాభర్తలు అనుకోండి, ఈజీగా ఇంట్లో ఎలాగూ ఇద్దరు ఏదో ఒక సమయానికి ఇంటికి చేరుకుంటారు. ఇలా దేవుడికి పూజ చేశాను అన్నట్టుగా ఇల్లంతా నీళ్లు చల్లినట్టు ఈ నీళ్లును చిలకరించి మీ భర్త మీద కానీ, భార్య మీద, పిల్లల మీద కానీ మీరు ఈ నీళ్లను చల్లచ్చు. లేదు ఇంకా మేము ప్రేమించిన వాళ్ళు దూరంగా ఉన్నారండి, ఎలా మేము ఎలా చెయ్యాలి ఇట్లా దేవుడి ఫోటో అది ఇది అంటే ఏం పర్లేదు, మీరు వాళ్ళని మీట్ అవ్వాలని పిలవండి. ఒకవేళ వాళ్ళు మీకు దూరంగా ఉంటే నిన్ను మీట్ అవ్వాలి, ఏదో జరిగింది జరిగిపోయింది, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనో, సారీ చెప్తానో ఏదో ఒకటి పిలవండి. వాటర్ బాటిల్ ప్రతి ఒక్కరూ క్యారీ చేస్తుంటారు.
ఆ వాటర్ బాటిల్లోకి మీ చేతి ఫింగర్స్ అన్నవి పెట్టి ఇప్పుడు ఈ మంత్రం ఏదైతే చెప్పానో ఆ మంత్రాన్ని మనసులో ఇరవై ఒక్కసారి చెప్పుకోండి. చెప్పుకుని వారి మీద ఆ నీళ్లు చల్లండి. తప్పకుండా వారు మారుతారు. వారు చేసిన తప్పేంటి, పొరపాటు ఏంటి అనేది వాళ్లకు అర్థమవుతుంది. వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుని మీకు సారీ చెప్పి లైఫ్ లాంగ్ కూడా మీతో ఉంటారు. ఇలా మీరు చేసి మీ బంధాన్ని మీరు నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాను. అయితే ఈ వీడియో చూసిన ముప్పై నిమిషాల్లో కాంటాక్ట్ అవుతారు ఎందుకు చెప్పాను అలా అంటే, ఈ వీడియో చూసిన వెంటనే మీకు వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా కాంటాక్ట్ అవ్వాలి, వాళ్ళ కోసం మీరు ఇలా ఈ మంత్రాన్ని ఎలా చదువుకోవాలి, ఎప్పుడు చదువుకోవాలి అన్నది మీకు ఐడియా వస్తుంది. అలా ఇంట్లో ఉన్నారనుకోండి, ఆ సమయంలో ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చెప్పుకుని ఆ నీటిని వాళ్ళ మీద చల్లండి. వెంటనే వారు మీకు అనుకూలంగా మారిపోతారు, మీకు నచ్చినట్టుగా మారిపోతారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. లేదండి వాళ్ళు మాకు చాలా దూరంలో ఉంటారు, కలవలేమంటే వాళ్ళ ఫోటో అయినా ఉంటుంది, మీ ఫోన్లో వాట్సాప్ డీపీగానో ఎలా కూడా ఉంటుంది. ఆ ఫోటో మీదైనా కాసిన్ని నీళ్లు చుక్కలు, ఎక్కువ కాదు, అట్లా నీళ్లు పడేటట్టు పడి పడనట్టు అట్లా చిలకరించండి. ఖచ్చితంగా థర్టీ మినిట్స్లో వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.